అంచేత ఏతద్ భస్మమాహాత్యం త్రిపుండ్రం శృణుయాన్ నరః శ్రావయేద్వా పఠేద్వాపి సహయాతి పరాంగతిం అని శివకీర్తిం సంస్కృతేరం ముక్తిహేతుం ప్రణమతి శివయోగిధ్యేయమీశాంఘ్రి పద్మం రచయతి శివభక్తోద్భాసి బాలే త్రిపుండ్రం న పునరిహ జనన్యా గర్భవాసం భజేత్ సహ. అంటే గర్భవాస దుఃఖం ఉండకుండా మళ్ళీ జన్మ లేకుండా శివానుగ్రహానికి పాత్రులవుతారు అని భస్మ మాహాత్మ్యం చెప్పారు. తర్వాత ఇంకొక మంచి మాట, మనకు కావాల్సిన మాట ఏంటంటే, అన్నీ వింటున్నామండి కానీ ఎక్కడ శ్రద్ధ కుదరట్లేదు. శ్రద్ధ చాలా ఇంపార్టెంట్. శ్రద్ధయా అగ్ని సమిధ్యతే, అగ్ని ఆరాధన చేసాం, అది శ్రద్ధగా చేయాలి. శ్రద్ధయా జేయం, దానం చేసాం, శ్రద్ధతో చేయాలి. శ్రద్ధాభక్తులతో చదువుకోవాలి. ఎవరైనా వస్తే మంచి వాడి మాట మీద శ్రద్ధగా వినాలి. ప్రతిదీ శ్రద్ధ శ్రద్ధ అనేటువంటి మాటతోటే ఉంటుంది. దాని యొక్క గొప్పతనాన్ని ఈ తర్వాత కథలో చెప్తున్నారు అన్నమాట. నృణాం కృతోపదేశానాం సద్యసిద్ధిర్హి జాయతే అథాన్య జనసామాన్యైర్గురుభిర్నీతికోవదైః నృణాం కృతోపదేశానాం సిద్ధిర్భవతి కీదృశీ. అంటే వేద వేదాంగ తత్వజ్ఞులైనటువంటి మహాగురువులు ఎవరైనా బ్రహ్మవేత్తలు వారు చేసిన ఉపదేశాలు ఉంటే దానివల్ల మంచి ఫలితాలు వెంటనే వస్తాయి అయితే. కానీ మన సామాన్యంగా జనసామాన్యంగా ఉన్నారు ఏదో నీతి కోవిదులైన వాళ్ళు మంచి మాటలు చెప్తారు, దాన్ని మనం వింటాం. ఆ ఉపదేశం మనకి ఫలితాన్ని ఇస్తుందా ఇవ్వదా? ఇలాంటి విషయాల్లో మనం ఏం చేయాలి అని ప్రశ్న చేశారు. సూతుల వారు దానికి సమాధానం చెప్తూ, శ్రద్ధ ఇవ సర్వధర్మస్య చాతీవ హితకారిణి శ్రద్ధ ఏవ నృణాం సిద్ధిర్జాయతే లోకయోర్ద్వయోః. శ్రద్ధ చాలా ఇంపార్టెంట్. ఇహలోకంలో గాని పరలోకంలో గాని ఏ పనైనా మంచి ఫలితాలు ఇవ్వాలి అంటే అది శ్రద్ధతో చేస్తేనే వస్తుంది. శ్రద్ధయా భజత పుంసః శిలాకి ఫలదాయని. ఆ శ్రద్ధ కనుక బాగా ఉంటే ఓ రాయి కూడా నిజమైన దైవమై ఫలం ఇస్తుంది మనకి. దానికి ఒక కథ చెప్తాడు ఆయన. మూర్ఖోపి పూజితో భక్త్యా గురుర్భవతి సిద్ధిదః. ఎందుకు చేతకాని వాడు, ఎందుకు పనికిరాని వాడు నన్ను చూసి మా గురువు గారండి అన్నాడు అనుకో, వీడి ఆ శ్రద్ధ అలా పెట్టుకుని, మనకి ఏకలవ్యుడు కథ ఉందిగా, ఏకలవ్యుడు గారి మట్టి బొమ్మ అక్కడ పెట్టింది, అంతకంటే ఉంది ద్రోణాచార్య బొమ్మ అంటే ఆయన నిజంగా ద్రోణుడు కాదు, దానిలో ఏ రకమైన శక్తి లేదు, కానీ వీడి అంత శ్రద్ధతో చేశాడు కనుక ఆ విద్య ఫలించింది. అర్జునుడి కంటే గొప్ప విలుకాడుగా లోకంలో ఖ్యాతి పొందాడు. అది శ్రద్ధ అనేది అంత అవసరం. అంచేత శ్రద్ధయా పఠితో మంత్రస్వబద్ధోపి ఫలప్రద శ్రద్ధయా పూజితో దేవో నీచస్యాపి ఫలప్రద. శ్రద్ధతో కనుక చేస్తే ఆ పని చేసిన వాడు నీచుడా కాదా లెక్క కాదు, అది అంత శ్రద్ధగా చేసేయండి వాడికి ఇవ్వాలి మనం ఫలితం అనుకుంటారట భగవంతుడు కూడా. అశ్రద్ధయా కృతా పూజ దానం యజ్ఞస్తపో వ్రతం సర్వం నిష్ఫలతాం యాతి పుష్పం వంశకరోరివా. గొడ్డు చెట్టు ఉంటుంది, దానికి పువ్వులు ఉంటాయా?
ఉంటాయండి? పువ్వులు ఉంటాయి కానీ అది కాయగా మారదు. పువ్వులు ఉంటాయి, ఆ పువ్వులు కాయలు పళ్ళు అవ్వవు. అనే చెట్టు గొడ్రాలు అయితే, గొడ్డు చెట్టు అయితే కొన్ని పువ్వులే లేనటువంటి చెట్లు ఉంటాయి కొన్ని, కానీ చెట్టుకు పువ్వులు మాత్రం వస్తాయి కానీ అది కాయలుగాను పండుగాను పరిణమించదు. వంశతరో పుష్పం ఎందుకు పనికిరాదు, ఫలం ఉండదు. ఆ రకంగా అశ్రద్ధపూర్వకంగా చేస్తే దాని మీద విశ్వాసం లేని వాడు ఏదో చేశాడు, ఉపయోగం లేదు, ఫలితం లేదు అంటారు. ఏమేమిటి అని అంటే అది పూజ అవ్వచ్చు, దానం అవ్వచ్చు, యజ్ఞం అవ్వచ్చు, తపస్సు అవ్వచ్చు, వ్రతం అవ్వచ్చు, ఏదైనా సరే అదంతా నిష్ఫలమే. దీనికి ఒక మంత్రం మనం ఏం చెప్తున్నాం మనం అంటే, మంత్రే తీర్థే ద్విజే దేవే దైవజ్ఞే భేషజే గురౌ యాదృశీ భావన యత్ర సిద్ధిర్భవతి తాదృశి. చాలా ఇంపార్టెంట్ అయిన శ్లోకం మనకి అందరూ చెప్తూ ఉంటాం మనం ప్రాచీనంగా పెద్దవాళ్ళందరూ చెప్పే మాట, మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాట సూక్తిగా. మంత్రమందు, తీర్థమందు, బ్రాహ్మణ యందు, దేవతల యందు, దైవజ్ఞుడైన జ్యోతిష్ శాస్త్రం చెప్పిన వాడి మీద, మందిచ్చిన మందు మీద, మందిచ్చిన వైద్యుడి మీద, గురువు గారి మీద మనకి నమ్మకం ఎలాంటి ఉంటుందో ఫలితం అలాంటిది ఉంటుంది. ఈయన ముహూర్తం బాగుంటుందండి అంటే నిజంగా పెట్టుకోడు. అంటే ఆయన పెట్టిన ముహూర్తం చాటు లేదండి, ఇంక తిరుగులేదండి, మా అయిపోతుందండి అంటే అయిపోతుంది. మా గురువు గారి మాట నాకు మంచి ఫలితాన్ని ఇస్తుందండి అంటే ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది. అలా కాదండి ఈయన చెప్తూనే ఉంటాడు కానీ ఎప్పుడు నష్టపోయాము, చాలాసార్లు చెప్పాడు, చాలాసార్లు నష్టం వచ్చింది అనుకుంటే ఇంక నీ జన్మ ఉన్నంతకాలం నష్టం వస్తూనే ఉంటుంది. అలా యాదృశి భావనా యత్ర సిద్ధిర్భవతి తాదృశి, మన భావన ప్రకారం భావనకి అనుకూలమైన ఫలితం వస్తుంది. అంటే వీటి విషయంలో మంచి భావన చేయాలి. అత భావమయం విశ్వం పుణ్యం పాపంచ భావత తే ఉభే భావహీనస్య నభవేతాం కదాచన. పుణ్యము పాపము ఇవన్నీ మనస్సుకు యొక్క భావాలకు సంబంధించిన వస్తువులు. భావం సరి అయితే పుణ్యపాపాలు ఉంటాయి, భావం అనుకూలంగా ఉంటే పుణ్యం వస్తుంది, ప్రతికూలమైనదైతే పాపం వస్తుంది. అంచేత అత్రేదం పరమాశ్చర్యం ఆఖ్యానం అనువర్ణ్యతే. ఏమండి ఇవాళ ఇంతవరకు కథ ఏం చెప్పలేదంటారేమో మీరు అని ఆయన మొదలెట్టాడు కథని. అశ్రద్ధ వల్ల చాలా నష్టం వస్తుంది అనడానికి, శ్రద్ధ వల్ల మంచి ప్రయోజనం వస్తుంది అనడానికి ఒక చక్కటి ఉదాహరణ చెప్తున్నాడు. పాంచాల రాజు సింహకేతువు అనేవాడు ఉన్నట్ట. ఆయనకి పుత్ర సర్వగుణోపేత ఛాత్ర ధర్మరతస్తదా, అది చాలా మంచివాడు, అన్ని గుణాలు గలవాడు. ఓ రోజు మంచి స్నేహితులు నౌకర్లు అందరితోటి కలిపి వాడు వేటకెళ్ళారు. జగాము మృగయాహేతోర్ బహుసత్వాన్వితం వనం తద్భృత్య శబరః కశ్చిద్ విచరన్ మృగయాం వనే దదర్శ జీర్ణం స్ఫుటితం పతితం దేవతాలయం. అక్కడ ఓ జీర్ణమైన దేవాలయం ఉంది, దాన్ని చూశారు వీళ్ళు. ఇదివరకు పూర్వం అలా దేవాలయాలు ఎక్కడ పడితే అక్కడ ఉండేవి. దానికి తర్వాత ధూపదీప నైవేద్యాలు లేక జీర్ణమైన దేవాలయాలు ఉన్నాయి. ఇవాళ ఫ్యాషన్ ఈ మధ్యకాలంలో ఒక 20 ఏళ్ళం బట్టి విపరీతంగా దేవతా ప్రతిష్టలు దేవాలయాలు కొత్త వచ్చేస్తున్నాయి.
కానీ మన సంప్రదాయం ఏం చెప్తోంది అంటే కొత్త దేవాలయం కట్టిన దానికంటే 100 రెట్లు ఫలంట జీర్ణ దేవాలయ ఉద్ధరణ. పాత దేవాలయాన్ని సర్ది దాంట్లో మళ్ళీ దాన్ని రెగ్యులరైజ్ చేసి దానిలో ధూపదీపాలు పెట్టించి జీర్ణ దేవతాలయ ఉద్ధరణం చేస్తే కొత్తవి 100 దేవాలయాలు కట్టిన ఫలితం ఉంటుందయా? అవి కళ్ళారా మనం చూస్తూ కూడా కొత్తది కట్టేస్తూ ఉంటే అర్థం ఏంటి? అది పాడైపోయింది, మనలాంటి వాడే కదా కట్టినవాడు కూడా. ఓ 100 ఏళ్ల క్రితం కట్టారు, అది ఈ స్టేజ్కి వచ్చింది. నువ్వు ఇవాళ కట్టిన ఏమవుతుంది రేపు అంటే అది 100 ఏళ్ళు బతికిపోయిన తర్వాత అయితే 10 ఏళ్ళకే పోతుంది. అంచేత వారి దృష్టిలో మనం చూస్తే సమాజం అధర్మమయంగా పెరుగుతోంది అని ఓ పక్కన అంటున్నాం, మళ్ళీ కొత్తవన్నీ తయారు చేస్తున్నాం. కొత్తవి తయారు చేయడం నేను నిషేధించట్లా, కానీ పాత వాటిని కూడా పునరుద్ధరించి కొత్తవి తయారు చేయాలి. దానికి తగిన వ్యవస్థ ఏర్పాటు చేయాలి. అన్ని రకాలైనటువంటి వసతులు అక్కడ నిత్య ధూపదీప నైవేద్యాలకి సంబంధించినటువంటి ఒక వ్యవస్థలు అన్ని ఏర్పాటు చేయాలి. మహారాజులు ఎన్నో మాన్యాలు ఇచ్చారు, దేవతాలయ ఆలయాలకు భూములు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడేమో నివేశన స్థలాల కింద అమ్మేస్తున్నారు, దేవుడికి దీపం లేదు. వేలాది ఎకరాలు భూములు ఉన్న దేవాలయాలు దేవుడికి నైవేద్యం లేదు, ఈ వేల ఎకరాలు అమ్మేస్తున్నారు. ఎవరు దీన్ని ఎవడు అడుగుతాం? అడిగితే మనం ఎవడు పట్టించుకుంటాడు? అడిగే నాథుడు లేడు, చెప్పడానికి సమాధానం చెప్పే బాధ్యత గల వ్యక్తులు లేరు. ఇది అలా కాకుండా ఒక జీర్ణమైన దేవాలయం కనిపించింది. తత్ర ఆపశ్య భిన్న పీఠం పతితం స్థండిలోపరి శివలింగం రుజుం సూక్ష్మం మూర్తం భాగ్యవిమాత్మన. దాంట్లో ఓ చిన్న శివలింగం ఉందట, అది పీఠం పగిలిపోయిందట, పాపం నేల మీద ఉంది, రుజువుగా మాత్రం అది పడుంది, పీఠం పడిపోయి భూమి మీదకే నిలబడిపోయి ఉంది లింగం. చూసి సమాదాయ వేగేన పూర్వకర్మ ప్రచోదిత తస్మై సందర్శయామాస రాజపుత్రాయ ధీమతేన్. ఆ రాజుగారికి ఏమండి చూసారా శివలింగం పీఠం పగిలిపోయింది, నేల మీద ఒరిగిపోయింది, ఇది చూసారా? పశ్యేతం రుచిరం లింగం మయా దృష్టమిద ప్రభో తదేత పూజయిష్యామి యథావిభవం ఆదరా. దీనికి మనం తీసుకెళ్లి పూజలు చేద్దామండి, లేకపోతే ఇక్కడే దీన్ని కొంచెం శుభ్రం చేసి ఇది పూజ చేద్దామండి అని. అంటే మంత్రములు బాగా వచ్చిన వాళ్ళకి చేస్తారు. వీడు శబరుడు అంటే ఒక గిరిజనుడు, కిరాతకుడు, అలాంటి వాడికి మంత్రాలు ఏమి రావు కదా అంటే నీకు వచ్చిన విధంగా నువ్వు చేద్దాం కానీ పూజ అనే రకంగా ఆయన అనుకున్నప్పుడు అమంత్రజ్ఞైశ్చ మంత్రజ్ఞై ప్రీతో భవతి పూజిత. దేవతా పూజ మహేశ్వరుడికి తృప్తి కలగాలి అంటే మంత్రాలు వచ్చిన వాళ్ళు చక్కగా మంత్రం చెబితే ఆయన సంతోషం, మంత్రం రానివాడు భక్తితో చేస్తే అది సంతోషం. వీడు మంత్రం రాలేదేమో అనుకోడు, మంత్రం రాకపోయినా వాడు నిజంగా భక్తిపూర్వకంగా చేశాడు కదా అని ఆనందిస్తాడు. అంచేత ఆ రాజుగారు నిషాదులు అడిగిన వెంటనే వాడి వేళాకోళం చేసి సంకల్పేన సదాకుర్యాద్ అభిషేకం నవాంభుస ఉపవేశ్య ఆసనే సిద్ధే శుభైర్గంధాక్షతైర్నవైహి అని ఆయన పద్ధతి ప్రకారం ఆయన చెప్పాడు. దీనికి ఏదో సంకల్పం చేయాలి, మంచి పువ్వులు పళ్ళు కాయలు అవి ఉండాలి, దానికి అంతటికీ చితాభస్మోపహారం అరుమట్లో చేయాలి, చితాభస్మం తీసుకొచ్చి దాని మీద పూత పెట్టాలి, ఇవన్నీ చేయాలి కదా అని అంటే మళ్ళీ తర్వాత నమస్కృత్య విధివత్ ప్రసాదం ధారయేద్బుధ. ఇది సాధారణమైన శివపూజా విధి. ధూపదీప నైవేద్యాలు, షోడశోపచార పూజలు, ఆ లింగానికి చక్కగా విభూతి రాయడం, ఇవన్నీ ఉండాలి అన్నాడు.
అని చెప్పి వాడు బలం ఎక్కడిచ్చాడు అంటే చితాభస్మోపహారేణ సద్యస్తుష్యతి శంకరః. ఆ చితాభస్మం ఆ లింగానికి పూస్తే శంకరుడికి చాలా ఇష్టం అని ఆ మనస్సులోకి ఆ మాట పడిపోయింది వీడికి, ఆ శబరుడికి. ఈ తకిమా పూజ ఆడాడు మన వల్ల అవ్వదు, మన చేత కాదు అనుకున్నాడు. ఇది మాత్రం తేలిక పని కదా అని ఉద్దేశంతో వాడు ఏం చేశాడు, తతస్వ భవనం ప్రాప్య లింగమూర్తిం మహేశ్వరం ప్రత్యహం పూజయామాస చితాభస్మోపహారకృత్. ఆ శబరుడు, వాడి పేరు చండకహ అని పేరెట్టారు. ఆ శబరుడు ఇంటికి వెళ్ళాడు. రోజు ఎవరో శవం కనిపిస్తే ఆ శవం కాలే వరకు కూర్చోవడం, ఆ బూడిద తీసుకోవడం, శవభస్మతోటి ఈ శివలింగాన్ని పూర్తిగా కొలుగుతూ ఉండడం, వాడికి వచ్చింది హరహర అంటూ ఉండడం, దాని మీద నీళ్లు పోస్తూ ఉండడం, ఇదే పనిగా పెట్టుకుని ఆ చితాభస్మంతో ఆ శివ పూజ చేస్తూ చాలా కాలం నడిపెట్టడం. యత్యాత్మన ప్రియం వస్తు గంధపుష్పాక్షతాధికం నివేద్య సంభవే నిత్యం ఉపాయంతో తతస్వయం. వాడికి మంత్రాల తంత్రాలు రావు, వాడు తినేది ఏదో అదే ఒకసారి శివుడికి చూపించి శివ శివ అనుకోవడం, దానికి నైవేద్యం పెట్టడం, వాడు తినడం. ఇలా కొన్నాళ్ళు చూసిన తర్వాత కొన్నాళ్ళు అయింది. వాడు వేళాకోళంగా ఎవరో బ్రాహ్మడు ఉన్నారు, ఏం చేస్తున్నావురా అంటే, ఎక్కడైనా ఏముందండి, ఏదైనా ఎక్కడికైనా భోజనాలకి వాటికి వెళ్తూ ఉంటాను. భోజనాలు ఎవరు పెడతాడు నీకన్నా అంటే, ఇక తద్దినాలు అవి ఉంటాయి కదా, తద్దినాలకి వాటికి బ్రాహ్మణులకు భోజనాలకు పిలుస్తుంటారు, వెళుతున్నాను అని అట్టెవడో కుర్రాడు. వెంటనే పక్క వాడు, రోజు ఎవరు చచ్చిపోతుంటారా బాబు నీకోసం, నువ్వు భోజనాలు పెట్టాలంటే రోజు ఎవరు చస్తాడు అంటే, వాడు ఎవడైనా వాళ్ళు చచ్చిపోతే వాడి తద్దినం పెడతాడు వాడికి అంటే తెలుసు. అలా కాదు, ఒకసారి చస్తే జీవితాంతం తద్దినాలు పెడతారులే అనే మాట అదొక రకం. అలాగే వీడన్నది రోజు చితాభస్మం కావాలంటే రోజు ఎక్కడొస్తారా బాబు? ఓ రోజుకు వచ్చేసరికి ఆ ఊళ్ళో మొత్తం అందరూ బాగానే ఉన్నారు, ఎవడు చావలేదు, శవం దొరకలేదు. శవం దొరకకపోతే చితాభస్మం వీడికి దొరకలేదు. ఏం చేయాలి ఇప్పుడు? అది పరిస్థితి. రకరకాల శ్లోకాలు సంస్కృతంలో ఉంటాయి. వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఉండేవారటండి. ఒకడు వైద్యం చేసేవాట, రెండో వాడు అపరం చేయించేవాడు. వీడు మందు ఇచ్చి నా చేతి మాత్రం వైకుంఠ యాత్ర అని వీడి వాళ్ళ మందు ఇచ్చేస్తే అన్నగారు రేపు పొద్దున మా తమ్ముడు వచ్చి యోగక్షేమాలు చేసి లిస్టు ఇవ్వడం, జాగ్రత్తగా 12 రోజులకి కార్యక్రమానికి లిస్టు పడిస్తూ ఉంటాడు. ఈ రకంగా ఈ అన్నదమ్ములు ఇద్దరు కాలక్షేపం చేస్తున్నారు. ఓ రోజు ఇద్దరు వెళ్ళారు, ఎవరికి గిట్టానుకున్నా వీళ్ళిద్దరు ఇక్కడే చూసుకుంటున్నారు. వీళ్ళిద్దరికీ తెలియనటువంటి ఓ ఇంట్లో ఓ శవం లేచింది అక్కడ. అప్పుడు వీడన్న నాహంగతో నమే భ్రాత కస్యేదం హస్తలాఘవం, నేను వెళ్ళి మందు ఇవ్వలేదు, మా వాడి లిస్టు ఇవ్వలేదు, ఇది ఎవడో కొత్త శవం వచ్చింది, ఇది ఎవరిది అన్నట్టు. అంటే ఈ ఊళ్ళో ఎవరైనా చచ్చిపోతే నేను మందైనా ఇవ్వాలి, మా వాడి వైద్యం తెచ్చించాలి, ఇంక ఇద్దరు తప్ప వేరే గతి లేదు, ఇది ఎక్కడొచ్చింది అని. నాహంగతో నమే భ్రాత కస్యేదం హస్తలాఘవం. అలాగా ఇక్కడ శవం దొరకలేదు, నా శివ పూజ ఎలాగా అని వీడు పట్టుకున్నాడు. మూఢులకి భక్తి బాగా విపరీతంగా ఉంటుంది. ఆ భక్తి ఇంక వాళ్ళు పోని వాళ్ళు లేదు కదా, పోన్లే ఉన్నదంతా చేద్దాంలే అనుకోడు. ఏమైనా సరే చితాభస్మం కావాల్సిందే లింగ పూజకి, ఇవాళ శవం దొరకలేదు, మరి ఏం చేయాలి అంటే వాడు అది లేకపోతే గన్నం దండు. అలాంటి పరిస్థితుల్లో వాడు ఏం చేశాడు, ఏవం మహేశ్వరం భక్త్యా సహపత్ని యచ్చాత్మన క్రియం వస్త అయిపోయిందా అది. ఏకదా శివపూజాయై ప్రవృత్తస్య పరోత్తమ న దదర్శ చితాభస్మ పాత్రే పూరితమన్వపి. వాడు దాచుకున్నాడు పాపం ఓ చెంబులో, అదంతా అయిపోయింది. ఇంక కొత్తది ఫ్రెష్గా సరికేం దొరకలే. ఇప్పుడు ఏం చేశాడు, ఎక్కడెక్కడో తిరిగాడు, ఏం చేసినా ఎక్కడా దొరకలేదు. అప్పుడు పెళ్ళాన్ని పిలిచాట. తదాహ పత్నీం స్వాం శబరో వాక్యం అబ్రవీత్ నా లబ్ధం మే చితాభస్మ కిం కరోమి వదప్రియే. నాకు ఇవాళ ఇది దొరకలేదు, మరి పూజకి ఎలాగా? శివ పూజాంతరాయో మే జాతోద్య బత పాప్మనః పూజాం వినా క్షణమపి నాహం జీవితముత్సహే. పూజ లేకుండా నేను ఒక్క క్షణకాలం కూడా బతకదలుచుకోలేదు. మరి ఆ పూజ కావాలి అంటే చితాభస్మం ఉండాలి. ఇప్పుడు ఏమిటి ఉపాయం నాత్ర పశ్యామి పూజోపకరణే సతి అంటే ఇది లేకపోతే పనికిరాదు. మా గురువు గారు చెప్పారు నాకు, తప్పకుండా ఇలాగే చెయ్యాలన్నారు అని. ఆవిడంది, ఇంతకంటే చాలా అనుకూలమైన దాంపత్యాలంటే అలా ఉంటాయి, భర్త మనస్సును ఎరిగినటువంటి భార్యలు. ఆవిడేమంది అంటే, అయ్యా మీ వ్రతానికి ఏమీ లోటు రానివ్వను, ఖాయంగా ఉంది, మన ఇల్లుకి నిప్పెట్టండి, ఇల్లు అంటించేయండి, దానిలో నేను దూకేస్తా, అప్పుడు నా బూడిద వస్తుందిగా, ఆ బూడిదతో మీ శివలింగార్చన చేయండి అంది. ఇదమేవ గృహం దగ్ధ్వా బహుకాలోపబృంహితం అహం అగ్నిం ప్రవేశ్యామి చితాభస్మ భవేత్ తతః అని. నిప్పు కావాలి అంటే మన ఇల్లు అంటించండి, అంటిస్తే అగ్నిహోత్రం వస్తుంది, మరి దానిలో చిత కావాలిగా, చిత కావాలి, నేను దూకుతాను దానిలో. అదేమ్మా చచ్చిపోవడమే, ధర్మార్థ కామ మోక్షాణం దేహ పరమ సాధనం కథం త్యజితం దేహం సుఖార్థం నవయౌవనం. వయసులో ఉన్నదానివి శరీరవాద్యం కల ధర్మ సాధనం అని ఉంది కదా, నువ్వు మరి శరీర త్యాగం చేస్తానంటున్నావు ఎలాగా అని అడిగట్టు వీడు. అని అంటే అజనాత్ వనపత్యాత్ అభుక్త విషయాసవా భోగభోగ్యమిమం దేహం కథం దగ్ధుమిహేచ్చతి అని అడిగితే ఆవిడ అంటోంది, జీవితానికి సాఫల్యం ఏమిటయా, జన్మ సాఫల్యం ఏమిటి అని అంటే ఇతరుల కోసం ప్రాణాలు ఇవ్వడం కంటే గొప్ప సాఫల్యం ఏముంది అని ఒక శబర స్త్రీ చేత అనిపించాడు ఆయన వేదవ్యాసులు. చూడండి, పరార్థే ప్రాయస్యజేత్ ప్రాణాన్, పైగా శివార్థే కిముత స్వయం, ఇతరుడి కోసం ప్రాణాలు ఇవ్వడమే చాలా గొప్పది, అందులో శివుడి కోసం నా ప్రాణాలు ఇస్తున్నానంటే అంతకని కావాల్సింది నేను జన్మకి. ఎన్నాళ్ళు బతికితే మాత్రం ఏం చేస్తాం, బతికి ఎప్పుడప్పుడు చావు తప్పదుగా. ఆ చావడం దేనికోసం? ఆకలి లేక పస్తులు ఉండి చచ్చిపోయాడు అనే కంటే శివుడి కోసం ప్రాణత్యాగం చేయడం ఎంతో గొప్ప మాట కదా. పోతేటప్పుడు ఎవడు పట్టుకుపోతాడండి? భోజ చక్రవర్తి, భోజరాజు కథలు మీకుంటాయి. భోజరాజు కథల్లో భోజరాజుకి పెత్తండ్రి కాదు పెంతండ్రి ఒకడున్నాడు. ఇద్దరు అన్నదమ్ములు, పెద్ద ఆయన కొడుకు ఈయన. పెద్ద ఆయన పోయాడు భోజుడికి చిన్న వయస్సులోనే. పోతే పెంతండ్రి పెంచుతూ ఉన్నాడు. వాడికి ఏంటి అపోహ కలిగింది అంటే, అన్నగారు పోయిన తర్వాత నేను రాజ్యం చేస్తున్నాను బాగానే ఉంది, కానీ ఈ కుర్రాడు కాస్త పెరిగి పెద్దవాడైతే రాజ్యాధికారం వాడికి వస్తుంది, తర్వాత నేనేమో మరీ ఉత్తి డమ్మీ అయిపోతాను, అంచేది ఈ కుర్రాన్ని కాస్త మట్టు పెట్టేద్దాం, అప్పుడు రాజ్యం మన చేతిలోనే ఉంటుంది అనుకుని అన్నగారి కొడుకుని చంపేయడానికి ప్రయత్నిస్తాడు. చెప్తే ఈయన శ్లోకం రాస్తాడు. మాంధాతాచ మహీపతి కృతయుగాలంకారభూతో గతః సేతురీయేన మహోదధౌ విరచిత క్వాసౌ దశస్యంతకః.
ఏదో ఉండాలి. అన్యే చాపి యుధిష్ఠిర ప్రభృతయో యాతాదివం భూపతే నైకేనాపి సమంగత వసుమతి నూనం త్వయా యాస్యతి అని ఈ కుర్రాడు సంస్కృతంలో శ్లోకం రాసి అక్కడ ఇస్తాడు తండ్రి, తండ్రి. కృతయుగానికి అలంకారభూతమైన మాంధాత చక్రవర్తి రాజ్యం చేశాడు, చాలా గొప్పవాడు, ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత మాంధాత కృతయుగాలంకారభూతో గత చేతురీయేన మహోదధౌ విరచిత క్వాసౌ దశాస్యాంతక. దశాస్యుడైన రావణాసురుణ్ణి చంపిన శ్రీరామచంద్ర మహాప్రభు ఆయన రాజ్య పరిపాలన చేశారు 10,000 సంవత్సరాలు చాలా అందంగా. ఆయన అవతార సమాప్తి చేసేశారు. తర్వాత ధర్మరాజు మొదలైనటువంటి వాళ్ళందరూ వచ్చారు, పాండవ వీరులు, భారత వీరులు, వారందరూ వెళ్ళారు. ఎవ్వడూ అంగుళం భూమిని తీసుకెళ్ళలేదు, కానీ బాబయ్య నువ్వు మాత్రం తీసుకెళ్ళిపోతావు ఖాయంగాను అని రాశారు. నైకేనాపి సమంగత వసుమతి, ఎవరితోటి కూడా ఈ భూమి ఎక్కడికి వెళ్ళలేదు. వాళ్ళందరూ వెళ్ళారు తప్ప సంపాదించిందంతా ఇక్కడే ఉంది. కానీ ఈ భూమి, ఈ రాజ్యం నీతో కూడా మాత్రం తప్పనిసరిగా వస్తాయి అని రాసి పంపించేట శ్లోకం. దాంతో వాడికి జ్ఞానోదయం అయ్యి వెంటనే భోజుడికి పట్టాభిషేకం చేసి తాను రాజ్య నిర్వహణ చేసి ఆ పిల్లాడిని చాలా గొప్పగా భోజ చక్రవర్తిగా తయారు చేశాడు. ఒక్కొక్క శ్లోకాల టర్నింగ్ పాయింట్స్ జీవితాలని మార్చేస్తాయి. అలాగా వాడికి అప్పటికి జ్ఞానోదయం అయింది. వాళ్ళందరూ వెళ్ళిపోయారు, వాళ్ళు ఎవరూ తీసుకెళ్ళలేదు, కానీ ఈ సంపదని, భోగాలని, రాజ్యాలని నువ్వు పట్టుకెళ్ళి కానిలే అంటే ఇది మనతో వచ్చేది కాదు అనేటువంటి జ్ఞానం వాడికి కలిగింది. అవి ఏమీ ఉపదేశాలు ఎక్కడ లేకుండానే ఆ పిల్ల స్త్రీకి, ఆ గిరిజన స్త్రీకి వెంటనే కలిగి శివుడి కోసం ప్రాణాలు వదలడం కంటే గొప్ప వసలే ఉంది అని ఆవిడేమో నేను శరీరం వదిలేస్తాను, సా భర్తారం అనుజ్ఞాప్య స్నాత్వా శుచిర్ అలంకృత చెప్పడం వరకేనా చేసిందా అని అంటే వెంటనే భర్త గారిని ఒప్పించి ఇంటికి వచ్చి స్నానం చేసుకుని మంచి అలంకారాలు పెట్టుకుని ఈ గృహం ఆదీప్యతం వన్యం భక్త్యాచక్రే ప్రదక్షిణం, ఇంటికి నిప్పంటిని అంటించింది. దానికి 3 సార్లు ప్రదక్షిణం చేసి నమస్కృత్వ ఆత్మగురవే ధ్యాత్వా హృదయ సదాశివం, తన గురువు అంటే తన భర్త, ఆ భర్తకి నమస్కారం చేసి సదాశివుణ్ణి ప్రార్థిస్తూ దళ దూకేసింది. అగ్ని ప్రవేశాభూకీకృత అంజలి ఇతమ జగౌ శబర్యువాచ పుష్పాని సంతుతవ దేవ మమేంద్రియాని. శివుడితోటి చెప్తూ ప్రార్థన, నీకు మరి పువ్వులు కావాలిగా, అంచేత నా ఇంద్రియాలు, నా శరీరంలో ఉండేటువంటి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఇవన్నీ నీకు పుష్పములు కాక ఓ స్వామి తవ దేవ మమేంద్రియాని పుష్పాని సంతు ధూపో అగురు వపురిదం హృదయం ప్రదీప. నాలో ఉండేటువంటి వాసన అంతా ఉంటుందిగా, అది నీకు ధూపం పెట్టినట్టు, నా హృదయం నీకు దీపం పెట్టినట్టు, ప్రాణాహ హవీంషి నా ప్రాణములు నీకు నైవేద్యాలు, కరణాని తవ అక్షతాఖ్య పూజాఫలం రజతు సంప్రతమేష జీవ. ఈ ప్రాణం ఇవాళ నీకు నైవేద్యం పెడుతున్నాను కనుక నా జీవుడికి ఉన్నతి ఇవ్వాల్సింది అని శివుడికి ప్రార్థన చేసి వాంఛామి నాగమపి సర్వధనాధిపత్యం న స్వర్గ భూమి మచలం న పదం విధాతు భూయో భవామి యది జన్మని జన్మ నిత్యం త్వత్పాద పంకజ లసన్మకరంగ భృంగి. శివతత్వం 6 రోజులు చెప్పిన దానికి చాలా ఫైనల్ కావలసిన మాట ఆవిడ. నాకు కావాల్సింది రాజ్యాలు భోగాలు వద్దు, నాకు అనేక రకాలైనటువంటి ఆధిపత్యాలు వద్దు, ఏదైనా మళ్ళీ నాకు జన్మరాహిత్యం అది జరిగే పని కాదు, మళ్ళీ జన్మ గ్యారంటీగా వస్తుంది నాకు తెలుసు. అందుచేత నేను కోరుకునేది ఒక్కటే తండ్రి స్వామి, ఎన్ని జన్మలు వచ్చినా శివభక్తి మాత్రం నా మనస్సులో ఉండేలాగా, నేను ఎప్పుడూ నీ పాద పంకజాల మీద అలాగ వాలి భక్తి ఉండేలాగా నేను కోరుకుంటున్నాను, నా ప్రాణత్యాగం చేస్తున్నాను అని. ఎంత గొప్ప మాట, మనస్సు ద్రవించిపోతుంది. కళ్ళారా అగ్నిలో ప్రవేశించి శివుణ్ణి కోరుకున్న మాట నాకు మోక్షం కావాలి అంటే జరిగే పని కాదని తెలుసు ఆవిడ. అంత వివేకంతో శివ పూజ కోసం ఆవిడ శ్రద్ధ, అలాంటి శ్రద్ధతోటి ఆవిడ చేస్తే జన్మాని సంతు మమ దేవ శతాధికాని మాయామే విశతు చిత్తమబోధహేతు. నాకు జన్మలు వందరాని నాకు నష్టం లే, కానీ ఆ మాయలో పడిపోయి శివుడికి దూరం అయిపోతాను అనే మాట మాత్రం నేను భరించలేను. శివభక్తి నా మనసులో పూర్తిగా ఉండాలి. కించిత్ క్షణార్థమపి తే చరణారవిందాన్నాపైతు మే కృపయమీశ నమో నమస్తే అని పరమేశ్వర నీకు నమస్కారం, నీ భక్తి నా మనస్సులో ఎప్పుడూ నీ కాళ్ళు అలా ఉండాలి, నీ పాద పద్మాలు నా మనసులో ఎప్పుడూ శాశ్వతంగా ఉండాలి అనే ఉద్దేశంతో వివేశ జ్వలితం వన్యం భస్మసార భవ క్షణాత్. ఆ పెద్ద మండుతోన్న మంటలో దూకింది, వెంటనే బూడిదైపోయింది. వీడు కూడా భార్య పోయాడనే విచారం ఏమీ లేదు, ఆ బూడిద ఎప్పుడవుతుందా చల్లారుతుందా అని చెప్పి మళ్ళీ ఆ శివలింగానికి పూర్తిగా పూసి అభిషేకం చేశాడు. తాం వీక్ష్య శబరపత్నీం పూర్వవత్ ప్రాంజలిం స్థితాం అని చెప్పి దగ్ధం భవనం ఇది మళ్ళీ ఎలా వస్తుంది అనే మాట ఏం లేదు, భస్మభూతమైనటువంటిది ఇలా వస్తుంది ఈ మాటలు ఏం లేవు. తదాత్మానం జానామి నపశ్యామి హుతాశనం నతాపలేశోభ్యాసీన్నే ప్రవిష్టాయా ఈ ఓదకం అని వాడు ఇలా చూసి చేద్దాం అనుకునే వేళకి అక్కడ ఇల్లు కాలిపోయిన ఇల్లు లేదు, మామూలు ఇల్లు ఉంది. ఈవిడ చచ్చిపోయిన ఇల్లు లేదు, చచ్చిపోలేదు, మామూలుగా ఆవిడ అలంకారాలు చేసుకుంటూ వచ్చింది. ఆ లింగం సర్వవైభవంగానూ శివ వెలుగుతోంది ఆ లింగం. అక్కడ తావద్ భవనమద్రాక్షమదగ్ధమివ సుస్థితం, మా ఇల్లు కాలిపోయినట్టుగా మళ్ళీ నాకు అనిపించలేదు, మళ్ళా కనిపించింది. అసనా దేవపూజ అంటే ప్రసాదం లబ్ధుమాగత, మళ్ళీ దేవపూజ చేసిన వెంటనే మళ్ళీ తిరిగి చూసేసరికి పూజ అంతా అయిపోయింది. ఆవిడ బూడితోటి శివాభిషేకం చేసాడు, పూజ అంతా అయిపోయింది. చూసి వెనుతిరిగి చూసేసరికి ఇల్లు ఇల్లులాగుంది, పెళ్ళం మళ్ళీ వచ్చి ప్రసాదం ఇవ్వండి అని వచ్చింది. ఏవం పరస్పరం ప్రేమ్ణా దంపత్యోర్ భాషమాణయో ప్రాదురాసీత్తయోరగ్రే విమానం దివ్యమద్భుతం అని పార్వతీ పరమశివులు సాక్షాత్కరించి దివ్యమైన విమానంతో ఆ శబర దంపతులను ఇద్దరినీ కూడా వాళ్ళు అనుగ్రహించి కైలాసానికి తీసుకెళ్లారు అని కథ చెప్పి మొత్తం ఇంకేమిస్తారంటే తస్మాత్ శ్రద్ధైవ సర్వేషు విధేయా పూజ్యకర్మసు నీచోపి శబర ప్రాప శ్రద్ధయా యోగినాం గతిం. వాడు ఏ కులంలో పుడితే వాడికి అంత శ్రద్ధ ఉంది కనుక, ఆ భార్యాభర్తలు ఇద్దరికీ శివభక్తి అంత గొప్ప భక్తి కనుక వారిద్దరికీ పరమ దుష్ప్రాప్తమైనటువంటి యోగి దుర్లభమైనటువంటి కైలాస పదం వారికి లభించింది. అలాంటి గొప్ప ఫలితం శ్రద్ధ వల్ల కలుగుతుంది అన్నారు. ఈ సర్వధర్మోత్తర ఉమామహేశ్వర వ్రతం అని దీని తర్వాత ఘట్టం.